హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? పల్లెల్లో రైతుల దగ్గర అనేది మనకి 20 గొర్రెలు 20 పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. 20 గొర్రెలు 20 పిల్లలు ఒకసారి చూపిస్తాను. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఫైనల్గా మనకి ఎంతకు వస్తాయి, ఇది అడ్రస్ డీటెయిల్స్ అనేది మనం వీడియోలో మాట్లాడుకుందాం. గొర్రెలు అనేది ఒకసారి చెప్పి ఆ వీడియోలో అనేది డీటెయిల్స్ అనేది మాట్లాడుకుందాం. ఇక్కడ మనకి గొర్రెలు ఎవరికైనా సెట్ కాకపోతే ఓన్లీ పొట్టేళ్ళ కోసం వచ్చాను. ఇక్కడ 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో పొట్టేళ్ళు ఉన్నాయి. వీటిలో ఒక 10 పిల్లలు అనేది ఉన్నాయి. ఈ 10 పిల్లలు సపరేట్గా చేస్తున్నారు, అది కూడా ఒక వీడియో తీస్తాను. గొర్రెలు కావాలన్నా సరే ఈ వీడియోలో గొర్రెలు అనేది నీట్గా చూపిస్తాను. పొట్టేళ్ళు అనేది 10 పిల్లలు ఉన్నాయి. ఆ 10 పిల్లలు అనేది వీడియో ఇంకో దాంట్లో చూపిస్తాను. ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే ఈ డీటెయిల్స్ అనేది మనం వీడియోలో మాట్లాడుకుందాం.
ఓకేనా? పల్లెల్లో మనకి రైతు వారీగా మనకి పిల్ల తల్లులు వేరే, పిల్ల తల్లి అంటే మనకి 2 గొర్రెలు 2 పిల్లలు, అలా మనకి 20 గొర్రెలు 20 పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇది మనకి రైతు వారీగా అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఈ రైతుకు అనేది 50 గొర్రెల దాకా ఉన్నాయి. 50 గొర్రెలు మనకి పిల్ల తల్లులు మాత్రమే అమ్మాలి అని చెప్పాడు నాకు. ఒక 3 డేస్ ముందు చెప్పాడు నాకు, అరే నా గొర్రెలు అమ్మాలనుకుంటున్నాను, నువ్వైనా తీసుకోలేదంటే ఎవరినైనా వస్తే తీసుకోరా అని చెప్పున్నాడు. వీడియో తీసుకోవాలి, వీడియో పెట్టాలి అని చెప్పాను. ఆ తర్వాత వర్షం స్టార్ట్ అవ్వడం వల్ల వర్షంలో వీడియో తీయడానికి నేను రాలేదు. నేను వేరే పని మీద ఇంకా వర్షంలో తీసిన మన క్లారిటీగా పిల్లలు గొర్రెలు సరిగ్గా కనిపించవని నేను కూడా వర్షంలో రాలేదు. ఇక్కడ ఈరోజు అనేది ఈరోజు డేట్ వచ్చి మనకి 3వ తేదీ డిసెంబర్ 2024 బ్రదర్. మూడో తేదీ డిసెంబర్ నెల 2024 మంగళవారం రోజు. ఈ రోజు వీడియో అనేది నేను తీశాను, నేనే లైవ్లోకి వెళ్ళిన వీడియో తీశాను. ఇంకా నుంచి మన ఛానల్లో వీడియోస్ ట్రెండింగ్ అనేది నేను మారుస్తా అని చెప్పాను. నాకు ఖచ్చితంగా ఇప్పటి వరకు ఒక లెక్క, ఇంకటి నుంచి మన ఛానల్లో వీడియోస్ కూడా ఎలా ఉంటాయంటే డైరెక్ట్ రైతుల దగ్గర వెళ్ళినప్పుడు రైతులే అసలు ఏం బేరం చెప్తున్నారు, ఫైనల్గా వాళ్ళు ఎంతకి ఇస్తారు అనే డీటెయిల్స్ కూడా నేను మాట్లాడేద్దాం అనుకున్నా. కానీ ఈ నుండి రే నా చేత కాదయ్యి నేను మాట్లాడలేను, నువ్వే మాట్లాడు అనేసి ఆయన చెప్పాడు. అందువల్ల లేకపోతే ఆయనతో మాట్లాడించేవాడిని. ఇంక నుంచి మన రైతుల దగ్గర అనేది ఖచ్చితంగా రైతుని నిలబెట్టి ఎన్ని గొర్రెలు అమ్మాలనుకుంటున్నావు, ఎన్ని పిల్లలు వస్తున్నాయి, ఇవి జత ఏం చెప్తున్నావు, ఫైనల్గా ఎంతకి ఇస్తావు, మన అడ్రస్ ఎక్కడ అనేది వాళ్ళతోనే మాట్లాడిస్తాను. ఎందుకంటే ఏదైనా వీడియో కొంచెం ట్రెండింగ్ అంటే రోజు పెట్టేది వేరు, అంటే ఇప్పటి వరకు పెట్టిన వీడియోస్ వేరే ఉంటాయి. ఇంకటి నుంచి వచ్చే వీడియోస్ చేంజ్ చేస్తాను. ఏదైనా వీడియో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటే మన జనాలకు కూడా నచ్చుతుంది. ఖచ్చితంగా మన వీడియోస్ ఇంకెలా ఉంటాయంటే ప్రతి పల్లెల్లో మనం ఎక్కువ మార్కెట్ అంటే ఒక శుక్రవారం తప్పే మార్కెట్కి వెళ్తాను, మార్కెట్ వీడియోస్ తీస్తాను. ఆ వీడియోస్ తీయడానికి కూడా టైం కుదరడం లేదు కదా, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఎవరో ఒకరు వస్తున్నారు, మనల్ని అంత దూరం నమ్ముకొని మనల్ని సంతకనేది వస్తున్నారు. వచ్చిన తర్వాత ఒక పిల్లలు గొర్రెలు అనేది ఇప్పించాలి. పిల్లలు అన్ని పిల్లలు అంటే పొట్టేల కోసం వస్తుంటారు, గొర్రెల కోసం వస్తుంటారు, మేకల కోసం వస్తున్నారు, మేకపోతుల కోసం ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. తెలంగాణ నుంచి, తెలంగాణ కానీ తమిళనాడు కానీ కర్ణాటక ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. వాళ్ళకి పిల్లలు ఇప్పించి బండికి లోడ్ చేసి అమౌంట్ కట్టించి గేట్ దగ్గర నుంచి పంపించాలకు ఒక్కొక్కరి దగ్గర గంట 2 గంటలు టైం పడుతుంది. అలా ఒక ఇద్దరికి ముగ్గురికి ఇప్పించేసి ఆ బండ్లు పంపించాలకి టైం దగ్గర దగ్గర 10-11 అయిపోతుంది. ఆ టైంలో వెళ్ళి మార్కెట్ వీడియో తీయడానికి చూద్దామంటే జీవాలు అనేది అయిపోతున్నాయి, తొందరగా అయిపోతున్నాయి, తక్కువ మార్కెట్కి వస్తున్నాయి, తొందరగా 7-8 కల్లా క్లోజ్ అయిపోతున్నాయి. ఇంకా ఆ టైంలో నేను వీడియోస్ తీయడానికి టైం కుదరడం లేదు. కాబట్టి మీరు అర్థం చేసుకోండి. ఒకవేళ మన సబ్స్క్రైబర్స్ ఎవరు రాకపోయింటే ఖచ్చితంగా నీట్గా ప్రతిదీ మేకల వీడియో, గొర్రెల వీడియో, పొట్టేళ్ళ వీడియో, కటింగ్ పర్పస్ జీవాలు, పెద్ద పొట్టేలు ఇట్లా సపరేట్ సపరేట్గా నీట్గా 20 నిమిషాలు మీకు నీట్గా చూపిస్తాను. అది మీకు తెలిసిందే. బిజీగా ఉండడం వల్ల వీడియోస్ తీయడానికి కుదరలేదు కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 20 గొర్రెలు 20 పిల్లలు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ గొర్రెలు అనేది ఆయన గొర్రెలో పిల్ల తలలు మాత్రమే సపరేట్ చేస్తున్నాడు, మిగతా సూడు గొర్రెలు అనేది ఉండించుకుంటున్నాడు. 50 ఈ కట్ట, 50లో పిల్ల తలలు అనేది 20 గొర్రెలు 20 పిల్లలు అనేది అమ్మాలి అనుకున్నారు. ఇక్కడ సపరేట్గా చేసేసాం మేము. ఇక్కడ గొర్రెలు అనేది చూపిస్తాను కదా, ఇక్కడ చూడండి మీకు గొర్రెలు అనేది చూపిస్తాను. వర్షం పడడం వల్ల మాకు 3 డేస్ నుంచి ఒకటే వర్షం, ఈ రోజు కూడా వర్షం పడతానే ఉంది. ఉదయం కూడా మేము వెళ్ళేటప్పుడు వర్షం పడింది. ఇక్కడ చూడండి ఎంత మురికి కొట్టుకున్నాం, బురద అనేది ఎలా పూసుకున్నాం. పిల్లలు అలానే ఉన్నాయి, గొర్రెలు అలానే ఉన్నాయి. కాబట్టి వర్షం లేకపోయింటే బాగా కనిపించేటి. ఈ తడిచడం వల్ల బాగా మురికి బురద పూసుకోవడం వల్ల ఎలా అయినా అంటే కనిపించవు. ఇక్కడ నేను మళ్ళీ కూడా రైతుని పొల్లు అనేది చూపించమన్నాను. ఇక్కడ చూడండి, ఏదైనా ఆయన ఏం చెప్తున్నా అంటే పొల్లు లేని గొర్రె ఏదైనా ఉంది అంటే తీసేసి బేరం చేసుకోమని అతను కూడా చెప్తున్నాడు. కాబట్టి నాకు డౌట్ ఉండే గొర్రెలు, డౌట్ ఉండే గొర్రెలు ఒక 4-5 గొర్రెలు అనేది చెక్ చేశాను, వాటికి పొల్లు అనేది ఉన్నాయి. ఇక మిగతా అన్ని మనకి 4 పళ్ళ మీద, 2 పళ్ళ మీద అనేది తక్కువ ఉన్నాయి, 4 పళ్ళ మీద అనేది ఎక్కువగా ఉన్నాయి, 6 పళ్ళ మీద అనేది కూడా ఉన్నాయి మనకి. ఇవన్నీ మనకి 6 పళ్ళ మీద అనేది ఉన్నాయి. ఏదైనా సరే మీరు లైవ్ లేక రండి, జీవాల దగ్గరకు వచ్చి వాటిని ప్రతిదీ పట్టుకొని వాటికి పొల్లు ఉన్నాయా, ఏదైనా గుడ్డి కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటుతున్నా ప్రతిదీ చెక్ చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ నేను చెక్ చేసి ఉంటా, అయినా సరే మీరు వచ్చిన తర్వాత కూడా సరే ఒక గంట అయినా సరే ఒక అరగంట లేట్ అయినా సరే ప్రతి గొర్రెని పట్టుకొని మీరు చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకున్నాం. ఇక్కడ పిల్లలు కూడా అన్ని మ్యాక్సిమం 3 మంత్స్ దగ్గర దగ్గరగా 3 మంత్స్ పిల్లలే వచ్చాయి. చిన్న పిల్లలు అనేది ఇవ్వలేదు ఆయన. అంటే 30 గొర్రెలు ఈయనున్నాయి, అవి చిన్న పిల్లలు, అవి వద్దు, ఓన్లీ పెద్ద పిల్లలు, ముదురు పిల్లలు మనకి 3 మంత్స్ పిల్లలు పెద్ద పిల్లలు ఉండే గొర్రెలు మాత్రం ఇస్తాను అని చిన్న పిల్లల తల్లుల వరకే ఇవ్వకుండా ఓన్లీ పెద్ద పిల్లల తల్లులు మాత్రమే 20 గొర్రెలు 20 పిల్లలు అయితే మనకి చూపించాడు. నేనే లైవ్లోకి వెళ్ళి నీట్గా వీడియో చూశాను. ప్లస్ డౌట్ ఉండే గొర్రెలకి పళ్ళు కూడా చెక్ చేశాను, చూపించాను కదా, పళ్ళు కూడా చెక్ చేశాను. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఒకవేళ 20 గొర్రెలు 20 పిల్లలు తీసుకుంటారు అంటే రేటు చెప్పున్నాడు. లేదు మీరు ఈ గొర్రెలు సెట్ కాకపోయి ఉంటే వాళ్ళకి పిల్లలు వీటిలో ఉండే పొట్టేళ్ళ పిల్లలు కూడా అమ్మేస్తా అని చెప్పున్నాడు. అది కూడా నేను ఇదే వీడియోలో పెడుతున్నాను. పిల్లలు అనేది లాస్ట్లో పెట్టి మీకు ఆ 10 పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటి జత ప్రైజ్ ఏం చెప్తున్నాడని చెప్తాను. ఇవి మనకి 20 గొర్రెలు 20 పిల్లలు జత ప్రైజ్ అనేది మనకి జత అంటే ఎక్కడ బ్రదర్, ఇక్కడ 2 గొర్రెలు 2 పిల్లలు 4 జీవాలు కలిపి మనకి రేట్ అనేది చెప్తున్నాను. 32,000గా చెప్తున్నాడు బ్రదర్, 32,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ రైతు అనేది ఉదయాన్నే వాటికి ఏదైనా కాళ్ళు కుడితే ముళ్ళు అలాంటి ఏదైనా ఉంటే చూసుకుంటారు. ప్రతి గొర్రెని చెక్ చేసుకొని వాళ్ళు ఉదయాన్నే ట్రీట్మెంట్ అనేది చేసుకుంటారు. ఓకే బ్రదర్, అక్కడ వచ్చేసి మనకి 20 గొర్రెలు 20 పిల్లలు వచ్చేసి మనకి 4 జీవాలు కలిపి మనకి రేట్ అనేది 32,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. జీవాల దగ్గరకు వచ్చి చూసుకొని మీకు నచ్చిన తర్వాత పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసుకొని బేరం అనేది మాట్లాడుకోవచ్చు. రైతు వారీగా అనేది ఉన్నాయి. ఇక్కడ మళ్ళీ గొర్రెలు ఒకవేళ ఎవరు రాకపోతే ఇట్లా ఉండే పొట్టేళ్ళు అయినా అమ్మేస్తాను అన్నాడు. ఇక్కడ 10 పొట్టేళ్ళు వచ్చాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 10 ఫిమేలు 10 పొట్టేళ్ళు ఈ రెండు ఉన్నాయి మనకి. ఫిమేల్ వచ్చి 10 ఉన్నాయి, పొట్టేళ్ళు అనేది మెయిలు పొట్టేళ్ళు వచ్చి 10 ఉన్నాయి. ఇక్కడ మనకి పొట్టేళ్ళు అయినా సపరేట్గా ఇస్తాను అంటే నేనేం చెప్పానంటే ఆ పొట్టేళ్ళు మాత్రం సపరేట్గా చేయి, పిల్లలు ఒకసారి చూపిస్తాను. అవి ఎవరైనా కావాలంటే అవి కూడా నేను వీడియో పెడతాను, ఇదే వీడియోలో చెప్పున్నాను. ఆ 10 పొట్టేళ్ళు అనేది ఇక్కడ పట్టుకుంటున్నాడు ఆయన, చెక్ చేస్తున్నాడు. 10 పొట్టేళ్ళు పట్టుకొని సపరేట్గా చేస్తున్నాడు. అవి సపరేట్గా చేసిన తర్వాత ఆ 10 పిల్లలు ఎలా ఉన్నాయి, అవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, అవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు అనేది మాట్లాడదాం. ఇంకొన్ని విషయాలు ఏంటంటే వర్షం తగ్గింది, ఇంకా నుంచి నేను మాకు పొలం పనులు స్టార్ట్ అయ్యాయి బ్రదర్. ఇంకా మా విలేజ్లో మా ఊర్లో చెరువు నిండడం వల్ల పొలం పనులు అనేది స్టార్ట్ అయినాయి. కొంచెం ఈ పొలం పనుల మీద కొంచెం బిజీగా ఉంటాను. టైం దొరికినప్పుడు ఇంకా మా విలేజ్లో ఉండే జీవాలు మాత్రమే ఛానల్లో వస్తుంటాయి. ఇంకా శుక్రవారం మార్కెట్ వీడియోస్ అనేవి వస్తుంటాయి. ఈ పొలం పనులు అనేది అయిపోయిన తర్వాత ఇంకా రెండో ఛానల్ కూడా స్టార్ట్ చేస్తాను. ఆ ఛానల్ పేరు ఏంటో చెప్తాను. దాంట్లో మనకు ఆవులు గేదెలు, ఆవులు గేదెలు కోళ్ళు వీడియో అట్లాంటి సపరేట్గా ఇంకో ఛానల్ అనేది పెడతా. ఆ ఛానల్ పేరు కూడా చెప్తాను. జనవరిలో స్టార్ట్ చేస్తాను ఆ ఛానల్ అనేది. ఇప్పుడు మనకి 2 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని మూడో సంవత్సరంలో అయితే మనం Venky Manuboti channel run అవుతుంది. ప్రతి ఒక్కరన్నా మీరు సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోసే కాదు, ఇంకా ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కానీ బయట మార్కెట్ల వీడియోస్ కూడా తీయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు ఒక పని కాదు కదా, ఇక్కడ యూట్యూబ్ ఛానలే కాదు, నేను దీని మీదే నేను రన్ అవ్వడం లేదు. నేను ఇంటి దగ్గర పొలాల పనులు చూసుకోవాలి, మనకి గొర్రెలు మేకలు అనేవి ఉన్నాయి, అవి ఆ పనులు చూసుకోవాలి. కాబట్టి నాకు బయట వెళ్ళి ఫామ్ విజిట్ చేసే అంత టైం దొరకడం లేదు. తర్వాత వచ్చేసి బయట మార్కెట్లకు వెళ్ళి వీడియోస్ తీసే అంత టైం కుదరడం లేదు. ఓన్లీ మన గూడూరు మార్కెట్ కూడా మా విలేజ్ నుంచి 70 కిలోమీటర్ల దూరం బ్రదర్. గూడూరు అనేది మార్కెట్ మనకి 70 కిలోమీటర్ల దూరంలో అయితే మనకు గూడూరు మార్కెట్ ఉంది. ప్రతి శుక్రవారం మీకోసం మన సబ్స్క్రైబర్ మన ఫాలోవర్స్ కోసం రేట్లు ఎలా ఉన్నాయి, ధరలు ఎలా ఉన్నాయని చూపించేదానికి, మనల్ని నమ్ముకొని తెలంగాణ అటు సైడ్ నుంచి వచ్చిన వాళ్ళకి జీవాలు ఇప్పించేదానికి అది పనిగా ప్రతి శుక్రవారం 70 కిలోమీటర్లు మా విలేజ్ నుంచి 70 కిలోమీటర్లు వెళ్ళి వాళ్ళకి జీవాలు అనేది ఇప్పించి పంపిస్తున్నాను. వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి ఇంకా ఈ పొట్టేలు అనేది 10 పొట్టేడు పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్ ఉంటాయి బ్రదర్. మొత్తం మనకి 3 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ అనేది మనకి 11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి జత అనేది మనకి 13,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది చేసుకోవచ్చు. ఇవి ఎంతకు వస్తాయి ఏందనేది ఫైనల్గా నాకు ఫోన్ చేస్తారంటే ఫోన్లో మాట్లాడతాం. ఇవి కాకుండా రైతుల దగ్గర కూడా వేరే కట్టలు అనేది ఉన్నాయి. ఆ కట్టల వీడియో కూడా నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మొత్తం మీద మన పల్లెల్లోనే ఈ 2-3 రోజుల్లో ఒక 50-60 పొట్టేడు పిల్లల వీడియోస్ అనేది పెడతాను. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేస్తారంటే మొత్తం మీద మీకు లాట్ మీద అనేది కావాలన్నా ఇప్పిస్తాను. లేదంటే 20, 15 అట్లా ఒక 30 పిల్లలు అలా కావాలన్నా కాల్ చేయండి. పల్లెల్లో రైతు వారీగా మీకు ఇప్పించేదానికి రైతుల దగ్గర దొరికేదానికి అవకాశం ఉంది. రేట్లు రైతులు కొంచెం ఎక్కువగానే చెప్తున్నారు. అంటే పోయిన సంవత్సరంకి ఈ సంవత్సరం కొంచెం డిఫరెంట్ రేట్లు అయితే చెప్తున్నారు రైతులు కూడాను. మార్కెట్లో అలానే ఉన్నాయి, పల్లెల్లో రైతుల దగ్గర కూడా అలానే ఉన్నాయి. కానీ మార్కెట్లోకి ఇక్కడ రైతు దగ్గరకు అనేది రేట్ అనేది ఖచ్చితంగా డిఫరెంట్ అనేది ఉంటుంది. మార్కెట్లోకి రైతు దగ్గరికి 1000 రూపాయలు అనేది ఖచ్చితంగా డిఫరెంట్ అనేది ఉంటుంది. అది మీకు మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయో చూస్తే అర్థమవుతుంది, పల్లెల్లో రేట్లు ఎలా ఉంటుంది. ఇది ఫైనల్గా వాళ్ళు చెప్పే రేటుకి అయితే తీసుకో, ఒక మంచి రీజనబుల్ రేట్కి ఈ బ్యాచ్ అనేది రావచ్చు. కాల్ చేయండి, పూర్తి డీటెయిల్స్ వీడియోలో అయితే ఫోన్లో అయితే మాట్లాడుకుందాం. ఓకే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.